హీరో నాని అసలు పేరు గంటా నవీన్. పుట్టింది చల్లపల్లి, ఆంధ్రప్రదేశ్. అయితే వారి తల్లిదండ్రులు హైదరాబాద్లో స్థిరపడ్డారు. న్యాచురల్ నానిగా పేరు వచ్చింది హీరో నానికి. శ్రీను వైట్ల దగ్గర, బాపు దగ్గర, రాఘవేంద్ర గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. బొంబాయి ప్రియుల్లో గులాబీ పువ్వులు చల్లే సీన్ ఉంటుంది, అది నానిగారే వర్క్ చేసింది అది సినిమాలో. నాని హిట్లు ఫ్లాప్లు నాని హిట్లు ఫ్లాప్లు ఈ వీడియోలో చెప్పుకుందాం. నాని మొదటి cinema Ashta Chamma super hit. Raid cinema utter flop. Snehithuda ఇది కూడా అటర్ ఫ్లాపే. భీమిలి కబడ్డీ జట్టు యావరేజ్గా ఆడింది. అలా మొదలైంది సూపర్ హిట్. సినిమా పేరు Sega utter flop. Pilla Zamindar movie super hit. Eega blockbuster movie. Eto Vellippoyindi Manasu flop. Paisa utter flop. Aha Kalyanam utter flop. Jendapai Kapiraj utter flop. Yevade Subrahmanyam super hit. Nani cinema Bhale Bhale Magadivai యాభై కోట్లు సంపాదించింది ఈ సినిమా. తర్వాత ఏడు సినిమాలు హిట్టు. నాని కెరీర్ మొదలైంది ఈ సినిమాతోటే, భలే భలే మగాడివోయ్. Krishnagadi Veeraprema Gadha super hit. Gentleman super hit. Majnu super hit. Nenu Local super hit. Ninnu Kori super hit. Middle class Abbayi super hit. Krishna Arjunula Yuddham flop. Devdas flop. Jersey super hit. Gang Leader hit. V utter flop. Tuck Jagadish flop.
Shyam Singha Roy super hit. Ante Sundaraniki hit. Dasara hit. Hi Nanna hit. ఇవండి న్యాచురల్ నాని సినిమాలు హిట్లు ఫ్లాపులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా మర్చిపోతే. Thanks for watching.